ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం world soil day. పంచభూతాలలో మొదటి స్థానం మన పుడమి తల్లి. సహనానికి మారుపేరు అమ్మ అని అనుకున్నా ఎందరో సహనామూర్తులను మోసే ధాత్రి మన పుడమి తల్లి. ఎన్నో కాలుష్యపు కోరలు అంటుకున్నా తన వంతు శుద్ధి చేస్తుంది మన పుడమి తల్లి. తన దేహమంతా ఎన్నో పోట్లు పొడిచినా గంగమ్మలా గలగలా పారి దాహం తీరుస్తుంది మన పుడమి తల్లి. కుల మత వర్గాలు అని కొట్టుకున్నా అందరూ తన బిడ్డలే అనుకుని ఆదరిస్తుంది మన పుడమి తల్లి. ధనిక పేద అనే తారతమ్యాలు మానవునికి ఉన్నా అందరినీ తనలో కలుపుకుంటుంది మన పుడమి తల్లి. దుక్కి దున్నినా పారతో పెకిలించిన అమృతమైన ఆహారాన్ని అందిస్తుంది మన పుడమి తల్లి. బంగారు వెండి నిధులను తనలో దాచుకున్న గర్వం చూపనిది మన పుడమి తల్లి. బొగ్గు గనులనైనా ఇంధన వాయువులనైనా ఈసడించుకోనిది మన పుడమి తల్లి. ప్రతి పంటకు సారాన్ని అందించి ఆహారాన్ని పంచి రైతన్నకు ఆనందాన్ని ఇచ్చేది మన పుడమి తల్లి. చిన్న మొక్క నుండి మహావృక్షం వరకు తన బలంతో పట్టి నిలబెడుతుంది మన పుడమి తల్లి. కుంటలు, నదులు, మహాసముద్రాలు అంటూ జలశాతాన్ని ఆధీనంలో పెట్టుకుంటుంది మన పుడమి తల్లి. మురికి వాడలనైనా మురికి గుంటలనైనా ఏ దుర్వాసనైనా మాలిన్యరహితం చేస్తుంది మన పుడమి తల్లి. పూరి గుడిసె నుండి ఏడు అంతస్తుల భవనాల వరకు తన పటుత్వాన్ని అందిస్తుంది మన పుడమి తల్లి. చీమ, దోమ, క్రిమి కీటకాలకు ఆవాసమవుతుంది మన పుడమి తల్లి. సకల చరాచర జగత్తు సజీవ జీవనానికి మూలం మన పుడమి తల్లి. ప్రాణవాయువు అందించే తరువు ఉద్భవించేది పుడమి తల్లి హృదయం నుండే. సజీవ నిర్జీవ జాతుల ఐక్యమే మన పుడమి తల్లి. ప్రతి మనిషిలో చైతన్యాన్ని ప్రభావితం చేద్దాం. చేయి చేయి కలిపి పుడమి తల్లి సంరక్షణలో భాగస్వాములు అవుదాం. అందరికీ ప్రపంచ నేల దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.